అందరికీ నమస్కారం అండి. నేను మీ Shashidhar. Welcome to innovative farming. ఈరోజు మనము హైదరాబాద్ నడిబొడ్డులో కిసాన్ మేళకు వచ్చాము, హైటెక్స్లో. మనతో పాటు రాయదుర్గం నుంచి వచ్చిన రైతు ఉన్నాడు. కోకోనట్కి సంబంధించిన కొబ్బరికాయలు పండించే ఒక రైతు ఉన్నాడు. నమస్కారం అండి నాగేష్ గారు.
నమస్తే సార్. నాకు కోకోనట్ ట్రీస్లో ఈ రైనోసరస్తో చాలా ప్రాబ్లం ఉంది సార్. మేడంతో కనెక్ట్ అయ్యాను. మంత్ర కాల్ చేస్తే అప్పుడు నాకు కొన్ని ప్రోడక్ట్స్ సజెస్ట్ చేశారు. ఆ ప్రోడక్ట్స్ యూస్ చేశాను నేను. యూస్ చేస్తే కొంచెం బాగా బెటర్ రిజల్ట్ ఉంది సార్.
ఓకే, రైనోసిరస్ బీటిల్ గురించి ఇది వాడా అన్నారు కదా, మంత్ర RH.
అవును సార్, అవును. మంత్ర ఆర్హెచ్ఐ వాడాను.
అయితే మీరు ఎలా వాడారో చెప్పగలుగుతారు రైతు సోదరులకు?
ఇది నేను ఏం చేశానంటే సార్, ఒక బకెట్ తీసుకున్నాను. ఆ బకెట్లో నేను అది ఆల్రెడీ దానికి 4 హోల్స్ ఉన్నాయి, రెడీమేడ్ తీసుకున్నాను బకెట్. దాంట్లో ఈ టాబ్లెట్ ఇన్సర్ట్ చేశాను సార్. ఇన్సర్ట్ చేసి హ్యాంగ్ చేశాను. అవి వచ్చి కొంచెం బాగా మంచిగా ఒక విత్ ఇన్ ఒక 15 డేస్లోనే చాలా వరకు వచ్చి అవి మొత్తం ఏవైతే ఇక్కడ ఏరియాలో ఇంపాక్ట్ ఉన్నాయో ఆ రైనోసరసెస్ అని వచ్చి ఆ బకెట్లో పడినాయి సార్.
వాడిన ఎన్ని రోజులు ఇది పనిచేసింది అంటారు?
ఇది నాకు తెలిసి ఒక 1 మంత్ నుంచి ఒక 1.5 మంత్ వరకు అయితే వర్క్ అయింది సార్. మళ్ళీ
అంటే మీరు అందులో పడలేదు అంటే మీరు ఏమనుకుంటున్నారు?
టాబ్లెట్ పవర్ అన్న అయిపోయి ఉండాలి, లేదు అని అంటే మనం ఉన్నవన్నీ వచ్చి దాంట్లో పడిపోయి ఉండాలి.
మన పొలంలో ఉన్న ఈ రెండు రకాలు ఉండొచ్చు.
ఆ రెండు కరెక్ట్.
అయితే ఈ కంపెనీ వాళ్ళు ఏమంటున్నారంటే, మనకు మంత్ర RHO ఇచ్చిన వాళ్ళు క్లియర్గా 90 నుంచి 120 రోజులు దీని పనితనం అని చెప్పేసి సిఫార్సు చేస్తున్నారు మనకి. అయితే దీంతో పాటు మీరు మంత్ర రెప్పలు కూడా వాడారు.
అవును సార్, మంత్ర రెప్కాలు కూడా వాడాను. అది బార్డర్లో పెట్టాను సార్ నేను.
ఇది బార్డర్లో పెట్టడానికి గల కారణం ఏంటంటే దీని ఉపయోగం ఏమిటి మీ ఆలోచన ప్రకారం?
అంటే నాకు అప్పుడు మేడం ఏం చెప్పారంటే సార్, అవి బార్డర్లో పెడితే మనకి ఏవైతే బయట నుంచి వస్తున్నాయో అట్రాక్ట్ చేసి అక్కడిని కంట్రోల్ చేస్తుంది అని చెప్పి చెప్పారు మేడం.
అయితే ఇప్పుడు మనకి ఈ యొక్క మంత్ర RHY అనేది ఏంటంటే అగ్రిగేషన్ ఫిరమోన్. అంటే ఆ యొక్క దీని యొక్క పురుగులకు సంబంధించిన వాళ్ళు ఒక సంఘటితం కావాలి అన్న ఒక సిగ్నల్ వస్తుంది.
Okay sir.
అయితే సంఘటితం అయిన తర్వాత మనకి అక్కడ పాపులేషన్ వాళ్ళది ఎక్కువ డెవలప్ అయిపోతుంది. డెవలప్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆశించి ప్రయోజనం లేదు అనే దానికి సిగ్నల్ వస్తుంది.
అవును సార్, కరెక్ట్. Okay
ఇక్కడ ఆశించి ప్రయోజనం లేదు అనే దానికి రెప్కాల్ అనేది ఒకటి మందు.
okay sir.
ఇది ఏంటంటే యాంటీ అగ్రిగేషన్ ఫిరమోన్ అంటాము. అంటే ఆల్రెడీ ఇక్కడ మన యొక్క జనాభా పాపులేషన్ ఎక్కువగా పెరిగిపోయింది, ఇక్కడ ఆశించి ప్రయోజనం లేదు.
వేరే చోటకి వెళ్ళాలి అనేది ఈ యొక్క మందు. అయితే ఇది పెట్టిన తర్వాత మీకు వేరే చోటు నుంచి ఏమన్నా పురుగులు వచ్చినట్టు దాఖలాలు ఏమన్నా కనపడ్డాయండి?
ఇది పెట్టిన తర్వాత అయితే బయట నుంచి కూడా వచ్చినాయి సార్. అవి కొన్ని వచ్చి
బయట నుంచి వచ్చా? ఎన్ని వచ్చాయనుకుంటున్నారు?
అవి ఆల్మోస్ట్ చాలానే వచ్చాయి సార్. బకెట్లు అయితే చాలానే ఉన్నాయి.
అంటే రెండు రకాలుగా మన పొలంలో ఉన్నాయన్నీ అయిపోయాయి అని అంటున్నారు.
అది మన అయిపోయిన తర్వాత బయట నుంచి పొలం నుంచి ఏమన్నా వచ్చి పడినాయేమో.
ఫస్ట్ అనేది అలాగా.
అదే సార్.
అంటే ఇప్పుడు మనకి ఈ రెండు ప్రోడక్ట్స్ ఎలా వాడుతున్నామంటే పుష్ పుల్ స్ట్రాటజీ అనే పద్ధతి ఒకటి ఉంది.
వచ్చిండొచ్చు సార్ అది.
అంటే ఇది మనకి పుష్ అన్నట్టు బయట నుంచి బయటకు వెళ్ళగొట్టే ఒక మందు, anti aggregation pheromone.
ఓకే.
Pull strategy అంటే ఈ ఆర్హెచ్వై అనేది ఏంటంటే పుల్ స్ట్రాటజీ, మనకి లోన మన పొలంలో ఉన్న పురుగులని ఆకర్షించి బంధించడం అనేది ఈ యొక్క ప్రక్రియ RHY concept.
ఓకే సార్. ఈ RHY concept. Okay okay
Repcol concept వచ్చేసి మనకి pull strategy, push strategy, బయట నుంచి వచ్చే పురుగులను రాకుండా చేస్తారు.
okay okay. రాకుండా కంట్రోల్ చేస్తుంది.
అయితే మీకు ఈ వాడిన తర్వాత మీకు కంట్రోల్ ఏమి అనిపించిందా మీ పొలంలో?
కంట్రోల్ అయితే మంచిగా అనిపించింది సార్.
మంచిగా సుమారుగా ఎన్ని పురుగులు పడ్డాయని?
దాదాపు ఒక్కొక్క బకెట్లో వచ్చి ఆల్మోస్ట్ మోర్ దెన్ 20 పడ్డాయి sir. Rhinoceros more than 20.
more than 20 పడ్డాయి. అయితే మీకు మీ యొక్క పొలంలో ఎన్ని బకెట్స్ పెట్టారండి?
నేను మొత్తం టోటల్ 5 బకెట్స్ పెట్టాను సార్. అది అరౌండ్ 3.5 ఎకరా.
ఓకే,
3.5 ఎకరాలు ఒక 5 బకెట్స్ పెట్టాను. అవి మధ్యలో పెట్టాను సార్ నేను, అంటే సరౌండింగ్లో పెట్టలేదు, మధ్యలోనే పెట్టాను. ఒక్కొక్క ఈచ్ బకెట్లో మినిమం అంటే అండ్ యావరేజ్ తీసుకున్న ఈచ్ బకెట్లో మోర్ దెన్ 20.
మోర్ దెన్ 20. అంటే మీకు రెగ్యులర్గా మీరు యూజ్ చేస్తారండి ప్రోడక్ట్, లేకపోతే అంటే ఈ ప్రోడక్ట్ పనిదనము?
ఇది నేను ఫస్ట్ టైం తీసుకున్నాను సార్. నేను ఫస్ట్ టైం నేను చాలా ఇంతకుముందు వాడాను సార్, కొన్ని ప్రోడక్ట్స్ వాడాను, ఆన్లైన్లో తీసుకున్నాను, కొన్ని వేరే వాళ్ళ సజెస్ట్ అవి కూడా వాడాను, అంత రిజల్ట్ లేదు.
ఓకే,
ఇదైతే కొంచెం best రిజల్ట్ అనిపించింది సార్ నాకు. ఇప్పుడు నేను ఇంకా సెకండ్ టైం తీసుకోవాలనుకుంటున్నాను సార్.
సెకండ్ టైం కూడా తీసుకోవాలనుకుంటున్నారు. అయితే మీరు మీ దాంట్లో కొమ్ము పురుగు అనేది ఒకటి ఉంటుంది, ఆ కొమ్ము పురుగు రాలేదండి?
అవును సార్, వచ్చింది సార్. కొమ్ము పురుగు కూడా ఉంది. ఆ కొమ్ము పురుగు కూడా నేను ఈ ఆర్హెచ్వై వాడినప్పుడు దాంట్లోనే వచ్చి పోయింది సార్. అది కూడా అది కూడా వచ్చి పడింది, చూసాను నేను అది కూడా.
అది కూడా వచ్చి పడ్డాయి. ఓకే, అయితే మీరు ఏం చేయాలంటే ఆ బకెట్లోనే కొమ్ము పురుగు ఎర్రముక్కు పురుగు రెండు ఒకే బకెట్లో మనం టాబ్లెట్స్ పెట్టుకోవచ్చు.
రెండు పెట్టాను. ఓకే,
దీనికి సపరేట్ బకెట్, దీనికి సపరేట్ బకెట్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
రెండు టాబ్లెట్లు ఒకే దగ్గర పెట్టుకున్నా కూడా మనకి రిజల్ట్ అనేది సేమ్ ఉంటుంది. అయితే వాటర్లో మీరు వేసారనుకోండి, దీని యొక్క పనిదనం అనేది వీళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే 90 నుంచి 120 రోజులు పనిచేస్తుంది అని అంటారు.
వాటర్లోనే వేసేయచ్చు కదా సార్ రెండు బకెట్.
అది హ్యాంగ్ చేస్తే, వాటర్లో వేస్తే కూడా దీని పనిదనంలో ఎలాంటి మార్పు ఉండదు.
మార్పు ఉండదు. ఓకే.
కానీ 30 నుంచి 35 రోజులు మాత్రమే పనిచేస్తుంది.
ఓ, అది ప్రాబ్లం.
దాని యొక్క ప్రభావం నెంబర్ ఆఫ్ డేస్ అనేది తగ్గుతుందండి.
తగ్గుతుంది డైరెక్ట్ వాటర్లో వేస్తే.
డైరెక్ట్ వాటర్లో వేస్తే.
అదే ఒకటి, అదే సార్.
అదొకటి.
నేను ఏం మిస్టేక్ చేశానంటే నేను హ్యాంగ్ చేశాను, హ్యాంగ్ చేసి వాటర్లో పెట్టేసాను.
ఓకే,
ఇప్పుడు మీరు అన్నట్లు గోతి తీసి ఆ గోతిలో పెట్టేసి భూమి లెవెల్కి పెట్టేసి పైన ఒక క్యాప్ పెట్టేసేసి లోపల దాన్ని హ్యాంగ్ చేయాలి ఈ ట్యాబ్లెట్ని.
అంతే. అప్పుడు మీకు 120 రోజులు నిరంతరంగా దీని నుంచి వచ్చే వాసన ఏదైతే అగ్రిగేషన్ అండ్ ఫెరోమోన్ అంటామో, అంటే దీని ఆకర్షణ ఏంటంటే మగ పురుగు వస్తుంది, ఇటు ఆడ పురుగు వస్తుంది, రెండు పురుగులు వచ్చేసి అందులో పడతాయి.
అవునులేదు సార్. ఓకే, దాంట్లో ఓకే సార్.
మీ యొక్క అనుభవం ప్రకారం మీ తోటి రైతులకి మీరు ఇచ్చే సలహా ఏంటండి ఈ ప్రోడక్ట్స్ మీద?
ఇది ప్రోడక్ట్ అయితే చాలా మంచిగా ఉంది సార్. ఇది బాగా నాకైతే చాలా యూస్ఫుల్ ఉంది. నేనైతే సజెస్ట్ చేస్తాను సార్, ఇది వాడమని చెప్తాను. ఎవరికైతే ఎక్కువ ఇంపాక్ట్ ఉందో ఈ రైనోసెరసెస్ వాటి వల్ల అది వాడుకోమని చెప్తాను సార్ నేను.
వాడుకోమని చెప్తాను. ఎంత ధైర్యంగా చెప్పగలుగుతారండి ఈ ప్రోడక్ట్ మీకు ఎంత నమ్మకాన్ని కలిగించింది?
సార్ ఇది నాకు ఇప్పుడు 100కి వచ్చి 90% అయితే కాన్ఫిడెంట్ ఉంది సార్ దీని మీద, ఈ ప్రోడక్ట్ మీద.
ఓకే,
ఇంకా వేరే ప్రోడక్ట్స్ వాడాను కానీ నాకైతే యూజ్ లేదు సార్. సరే ఒకసారి ట్రై చేద్దాం అనిపించింది, ట్రై చేశాను, మంచి best రిజల్ట్ ఉంది కాబట్టి నేను సెకండ్ టైం కూడా తీసుకోవాలనుకుంటున్నాను.
తీసుకోవాలనుకుంటున్నారు. అంటే మీరు నిరంతరం వాడాలనుకుంటున్నారా?
అవును సార్, రెగ్యులర్గా సార్. నాకు ఎందుకంటే చాలా ఇంపాక్ట్ ఉంది సార్ ఇది, నేను రెగ్యులర్గా వాడాలి అనుకుంటున్నాను సార్.
రెగ్యులర్గా రెగ్యులర్గా వాడాలనుకుంటున్నారు. అయితే రెగ్యులర్గా వాడేటప్పుడు ఏంటంటే మీరు 3.5 ఎకరాలు అన్నారు కదా, ఎకరానికి మీరు సుమారుగా 4 టాబ్లెట్స్ పెట్టుకోవాలండి. 4 టాబ్లెట్స్ పెట్టుకుంటే మాస్ ట్రాపింగ్ అంటాం మనం.
Okay sir.
మీరు 1, 2 పెట్టుకున్నారనుకోండి, పురుగు ఉద్ధృతి ఎంత ఉందో తెలుస్తుంది.
ఓకే,
ఎక్కువ పెట్టుకున్నారనుకోండి, ఎక్కువ ట్రాప్ అయ్యేసి దాని యొక్క మాస్ ట్రాపింగ్ జరిగి ఉద్ధృతి అనేది గణనీయంగా తగ్గేదానికి ఆస్కారం.
తగ్గుతుంది. కరెక్ట్ సార్, అవును. అదే సార్, నేనైతే సజెస్ట్ చేస్తాను సార్, ప్రతి ఒక్క రైతు వాడుకోమని చెప్తాను. నేనైతే సజెస్ట్ చేస్తాను సార్, వాడుకోమని చెప్తాను.
Thank you అండి, thank you sir, నమస్కారం.
అదే సార్, thank you సార్, నమస్తే సార్.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా innovative farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.